ఈరోజు నేను గరాజ్లోకి వచ్చాను. వస్తే మా ఇంట్లో ఒక అల్లరి నాటి ఎలకనో ఉడతనో తెలియదు ఇంట్లో తిరుగుతుంది, అంటే గరాజ్లో. అలానే చెట్లకు నీళ్ళు పోద్దామని వచ్చాను అనమాట. మాది ఇది 3 కార్ గరాజ్. అయితే దీంట్లో ఇక్కడ ఒక చిన్న స్టోరేజ్ మెయింటైన్ చేస్తాము. అన్నీ ఇక్కడ సైకిళ్ళు అన్నీ పెట్టేస్తామన్నమాట. సో బర్డ్ ఫుడ్ పెడదామని చెప్పి వెనక్కి వస్తే ఇదిగోండి ఇక్కడ ఇది బ్యాగ్ మొన్ననే కొనుక్కొచ్చాను వింటర్లో బర్డ్స్కి ఫుడ్ పెడదామని. సో ఇది ఫుల్ బ్యాగ్ అనమాట. తీరా చూస్తే ఇంత సగమే ఉంది, నేను ఇంతవరకు వాడలే కదా అని చూస్తే ఇగో అక్కడ ఎలక ఘనకార్యం చేసింది. ఇక్కడంతా ఇగో దాని కింద బ్యాగును కొరికిందనమాట. ఇదిగోండి ఎలకమ్మ చేసిన పని. ఇక్కడ బ్యాగు కొరికి అక్కడ పెట్టుండే బ్యాగ్ అనమాట. నేను ఆ ఎలక అంతా కొరికింది. కొరకంగానే అక్కడ నుంచి బ్యాగ్ తీసి ఇందులో పెట్టాను. అదొక్కటే కాదు, చీమల మందు కూడా కొరికింది. ఇదిగోండి ఇది చీమల మందు అనమాట. సో ఇప్పుడు ఈరోజు ఎలక నాకు చాలా పెద్ద పని పట్టింది. గరాజ్ అంతా క్లీన్ చేయాలి, లేదంటే అదొక్కటే కాదు వేరే వేరే అన్నీ, అంటే బయట నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి ఇగో అక్కడ డిన్నర్కి పిలుస్తుంది అనమాట. సో లంచ్ డిన్నర్ అవన్నీ తినేసి శుభ్రంగా ఇక్కడే పడుకొని ఇంకా <laughs> ఫ్యామిలీని వృద్ధి చేసుకుంటుంది. ఇక్కడ ఎలకలు కనుక ఇంట్లోకి వచ్చాయంటే నాశనం ఇల్లంతా. సో ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే అది ఎలకన ఉడతన చూడాలి. సో ఎలకైనా ఉడతైనా ఎలగొట్టాల్సిందే, ఏం చేయలేము, ఇంకా ఇల్లంతా పాడు చేస్తాయి. ఆల్రెడీ మా ఇంట్లో 2 బుడ్డ బుడ్డ ఎలక కాదు, ఉడత కాదు, అలా అని కుందేలు కాదు ఉన్నాయి కదా మన ఇంట్లో 2 పెట్స్. సో ఇప్పుడైతే ముందు బర్డ్స్కి ఫుడ్ పెట్టేద్దాము. భలే పని చేస్తుంది. ఇప్పుడు ఇంత క్లీన్ చేయాలి అంటే నాకు ఏడుపు వచ్చినట్లు అవుతుంది. ఏదో ఒక సేయింగ్ ఉంది కదా, పని లేని మంగళోడు పిల్లి తల కొరిగాడంట, ఆ టైపు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలంటే ఇది అంతా తీయాలేమో దాన్ని ఎత్తాలంటే. సో ఈరోజు నాకు ఫుల్ పని ఉంది. అందులో ఈరోజు ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ రోజు నాకు ఏం చేయాలా ఏం చేయాలా అని చూస్తుంటే ఈరోజు ఈ పని కనిపించింది. సో దాంట్లో నుంచి సీడ్స్ దీంట్లో తీసాను. బర్డ్ ఫుడ్కి మేము ఇవన్నీ అంటే ఇవన్నీ మిక్స్డ్ ఉంటాయి అన్నమాట, ఇవి పెట్టేస్తాము. సో ఈ రోజు నుంచి కాస్త వెదర్ బాగుంది. ఇవాళ నుంచి 1 వీక్ సో ఈ రోజు నుంచి 1 వీక్ కాస్త వెచ్చగా ఉంటుంది. ఈ బర్డ్ ఫుడ్ పెట్టిన తర్వాత దీనికి కూడా పెద్ద తిప్పలే. కారణం ఏంటంటే బర్డ్స్ నార్మల్గా తినవు, మొత్తం ఇల్లంతా చేస్తాయి అన్నమాట. ఇల్లంతా ఇన్ the sense ఇక్కడ వెనక బ్యాక్ యార్డ్ అంతా చేస్తాయి పోర్చ్ కింద. సో మొత్తానికి ఫుడ్ అయితే పెట్టేసాను వీటికి, చూద్దాం. సో ఇది నేను కాస్కోలో తీసుకొచ్చాను అనమాట. ఇది నాకు చాలా చాలా రీజనబుల్ అనిపించింది. నార్మల్గా బయట ఈ ఒక్క పాట్స్ మాత్రం కొంచెం అంటే ఇలా స్టాండ్తో సహా కొంచెం కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. సో ఇవి నాకు మంచి ప్రైస్ అనిపించింది, అందుకే నేను ఇది తీసుకున్నాను. ఇవి బాగుంటాయి కూడా ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవడానికి, ఎందుకంటే విత్ స్టాండ్ కాబట్టి. సో ఇప్పుడైతే తీయబోతున్నా, ఇవి ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు పెట్టేసి. కాస్కోలో కొన్ని కొన్ని వస్తువులు భలే బాగా అనిపిస్తాయి, మంచి ప్రైస్కి వస్తూ ఉంటాయి. ఇవి నేను సేమ్ ఇలాంటిదే ఇక్కడ తీసుకొచ్చాను చూడండి. ఇది వాల్మార్ట్లో ఒకప్పుడు తీసుకొచ్చాను, వాల్మార్ట్లోనూ హోమ్ డిపోలోనూ తీసుకొచ్చాను. ఇది దీని కాస్ట్ వచ్చేసి $30 అనమాట. 13 $25 అండి, నాకు సరిగ్గా గుర్తులేదు, బట్ ఓన్లీ సింగిల్ అనమాట. అలాంటివి బోల్డ్ని తీసుకొచ్చాను. సో ఇప్పుడు మళ్ళీ ఇది తీసుకొచ్చాను. ఇలాంటి స్టాండ్స్ ఏంటంటే చాలా బాగుంటాయి పెట్టుకోవడానికి, ఇంట్లో ఏ కార్నర్లో పెట్టినా చాలా అందంగా ఉంటాయి. మీకు ఇది బయటికి తీసాక చూపిస్తా. ఇలా ఉంది. వీటినైతే నాకు ఇండోర్ ప్లాంట్స్ నేను చాలా ఎక్కువగా వాడేస్తాను కాబట్టి, I mean పెడుతూ ఉంటాను కాబట్టి నాకు పాట్స్ అసలు చూడండి అబ్బా భలే మంచి సైజు ఉంది ఇది, చాలా చాలా మంచి సైజ్ ఇది.
అన్నీ ఇలా వచ్చేసాయి, ఇలా వచ్చాయి చూసారు కదా. దీన్ని మనం తీసుకొని కవర్లో నుంచి బయటికి తీసి ఇప్పుడు నా దగ్గర ఒక ప్లాంట్ ఉంది, దాన్ని పెడదామని చూస్తున్నా. ఇది ఇలా ఒకటి పెట్టి ఇలా పెట్టేసి మధ్యలో స్క్రూ ఉంటుంది, స్క్రూ ఇచ్చేయడమే అంతే. ఇది సరిగ్గా దింపాలి మధ్యలో. ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఇచ్చారు. ఇప్పుడు ఈ మధ్యలో స్క్రూ ఫిక్స్ చేయడమే. చూసారు కదా, ఇది చిన్నదన్నమాట. ఇక్కడ పెడదాం ఒకటి ఇప్పటికైతే. ఇక్కడ ఒకటి పెట్టేసి ఇది ఒకటి పెట్టేసి, మన ఇంట్లో బోల్డ్ అన్ని మనీ ప్లాంట్స్ ఉన్నాయన్నాను కదా, పోతోస్ ఉన్నాయన్నమాట. చూసారా, అప్పుడే రూట్స్ వేసేసుకుంది. ఎంత ఫాస్ట్ ఉంది ఈ మొక్క అయితే. ఇక్కడ చూడండి, నేను జస్ట్ ఇట్లా పెట్టినా, అయ్యో ఇగో కింద రూట్స్ అన్నీ వచ్చేసినాయి అప్పుడే. సో నేను ఇట్లా ఏంటంటే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఒకటి ఎప్పుడో, ఇలా దీంట్లోకి పెట్టేస్తే బాగానే ఉంటుంది. కాకపోతే దీన్ని ఇప్పుడు హైట్లో పెట్టాలి, ఇది మరీ కిందికి అయింది. లేదంటే ఇంకే ప్లాంట్స్ పెట్టినా బాగుంటుంది. సో ఇప్పుడు దీనికోసం నేను హైట్ వెతకాలి ఎక్కడుందో. బట్ బాగుంది లుక్ వైజ్గా అయితే, నాకైతే నచ్చింది. యా, డీసెంట్ ఉంది అన్నమాట. ఇవి పోతోస్, ఇది మనీ ప్లాంట్ కాదండి, ఇది పోతోస్ అన్నమాట. అసలు ఇది పోతోస్లో అన్నీ అంత ఈజీగా కొన్ని సర్వైవ్ అవ్వవు, కొన్ని రకాలు. మనీ ప్లాంట్స్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో దీంట్లో పోతోస్ ఉంది, మనీ ప్లాంట్ ఉంది. ఇది పోతోస్, ఇది చూసారా, ఇది పోతోస్ అన్నమాట. ఇది మనము బాగా సన్లైట్లో కనుక వెళ్ళిపోయిందంటే దీని షేడ్ చేంజ్ అయిపోతుంది. అదే మనం కొంచెం ఇది ఒక షేడీ అంటే సన్లైట్లో నుంచి కొంచెం లైట్ పడని చోట తీసుకొచ్చి పెట్టామంటే దీనికి మార్బుల్ కలర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఎన్నో మొక్కలు అంటు పెట్టడానికి చూసాను, ఏవి బ్రతకలేదు, ఇది ఒక్కటి బ్రతికిందనమాట. సో దీన్ని ఎక్కడైనా దూరంగా అరేంజ్ చేయాలి ఇప్పుడు. దీంట్లో నుంచి మనీ ప్లాంట్ని తీసేసి జీజీ ప్లాంట్ పెట్టేశాను. జీజీ ప్లాంట్ బాగుంది మనీ ప్లాంట్ కంటే. మనీ ప్లాంట్ హైట్లో ఉంటే బాగుంటుంది. సో జీజీ ప్లాంట్కి అయితే లుక్ వచ్చింది. ఇప్పుడు ఇంకా స్ప్రింగ్ రాబోతుంది కదండి, బోల్డ్ అంత పని ఉంటుంది. అసలు మా ఇంట్లో ఎన్ని రకాల ఇదిగోండి చూసారా, ఇది విండో దగ్గర నుంచి నేను కాస్త దూరంగా పెట్టాను అనమాట. పెడితే ఇక చూసారా ఇలా మంచి కలర్స్ వస్తాయి. ఇవన్నీ నేను ప్రాపగేట్ చేసినాయి. కానీ ఇక్కడ ఇలా రాముడు సీతమ్మ దగ్గర బాగుంటుంది ఇలా అని చెప్పేసి పెట్టుకున్నాను. కానీ మనీ ప్లాంట్స్ ఎన్ని ఉన్నా కూడా భలే అందంగా ఉంటాయిలేండి, నాకైతే నచ్చుతాయి. ఇది కూడా ఇక్కడ ఇవేమో నేను ఇక్కడ ప్రాపగేట్ చేస్తాను అనమాట. చేసేసి ఎక్కడైనా చెట్లు చనిపోయినప్పుడు ఇవే పెట్టేసుకుంటుంటాను. బోల్డ్ అంతమంది ఫ్రెండ్స్ అడిగారు, అడిగినప్పుడు వాళ్ళందరికీ ఇట్లా ప్రాపగేట్ చేసి ఇస్తూ ఉండేదాన్ని. సో మొత్తానికైతే ఈ పాట్లో నేను ఈ ప్లాంట్ పెట్టడం జరిగింది.
ఇది వచ్చేసి ప్లాంట్ బేస్డ్ ప్యాటీ అనమాట. సో నేను దీన్ని హీట్ చేస్తున్నాను. అంటే ఇది వెజ్ ప్యాటీ. నా దగ్గర బర్గర్ బన్స్ లేవు, సో వీట్ బ్రెడ్ ఉందన్నమాట. దీన్ని రెండు వైపులు అయితే కాలుస్తున్నాను. ప్యాన్ చూసి భయపడకండి, ఇది హై ఫ్లేమ్ పైన పిల్లలు తింటున్నారని హై ఫ్లేమ్ పైన పెట్టేసరికి అలా నల్లగా అయింది. బట్ తినేలాయకున్నాయి తినడానికి మాత్రం. సో ఈ ప్యాటీ మా పిల్లలైతే చాలా బాగుంది అని అన్నారు. నేను ఎప్పుడు ఫ్రోజన్ ఫుడ్ తీసుకురాలేదు నా లైఫ్లో. ఫర్ the first time మా పాప ఆ ప్యాటీస్ ప్యాకెట్ చూసి తినబుద్ధి అవుతుంది, ప్లీజ్ అమ్మ తీసుకో అంటే ఫ్రోజన్ ప్యాటీస్ తీసుకొచ్చాను అనమాట. సో ఈ ప్యాటీస్ని నేను ఇప్పుడు రెండు వైపులా కాలుస్తూ ఉన్నాను.
సో ఈ ప్యాటీస్ పైన చీజ్ స్లైస్ పెట్టాను, చక్కగా మెల్ట్ అయిపోతుంది ఆ హీట్కి. సో ఇది బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. దానిపైన ఈ ప్యాటీని పెట్టేసుకొని సో ఇది వచ్చేసి మస్టర్డ్ సాస్, ఇది రిలిష్ అన్నమాట, కొంచెం స్వీట్ సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి కెచప్. ఇది చూడ్డానికి అయితే జంక్ వర్షనే అనిపిస్తుంది, కానీ వెజ్జీస్ కూడా యాడ్ ఉన్నాయి. So once in a while చూడండి, చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉందో ఈ ప్యాటీ అయితే. ఇప్పుడు నేను మీకు తిని కూడా చూపిస్తా ఎలా ఉందో.
ఎట్లుంది?
చూస్తున్నా, ట్రై చేస్తున్నా.
మమ్మీ ఎట్లుండే?
It was good. I guess only 1 1/4 was enough for me.
Oh, that would be four.
Then I ate two. No, he ate three.
Who?
Dane.
మూడు తిన్నాడా? రెండే.
No, he ate three.
నా లైఫ్లో ఫస్ట్ టైం ఈ ఫ్రోజన్ ప్యాటీస్ తింటాము.
ఓ.
ASMR.
Okay, not bad, బాగానే ఉంది.
నాకే ఇంత నోట్లో నీళ్ళు వస్తున్నాయి పాపం చూసేటోళ్ళకి ఎట్లుంటుంది?
చూడ్డానికి ఇట్లా టెంప్టింగ్గా ఉంది కానీ ఓకే, టేస్ట్ అంత గ్రేట్ ఏం అనిపిస్తుంది అట్లా. మనం ఫ్రెష్గా తింటాం చూడు, దానంత ఏం లేదు ఇది. ఇదంతా సోయా అనుకుంటా, ప్లాంట్ బేస్డ్ అంటే సోయానే కదా.
మరి అంతే మరి మరి అంటే రాసిండే కదా.
యా,
ఏ, లేదు బాక్స్.
ఒకసారి చూపివో, నేను ఆ ప్యాకెట్ కూడా చూపిస్తా. ఇటు సైడ్ దాంట్లో ఉంది, ఒకసారి ఇక్కడ అది
Pea protein.
ఇంకో ఇది నో యాడెడ్ షుగర్ అని ఉంది దీనిపైన, అండ్ నో యాడెడ్ హార్మోన్స్ అని కూడా ఉంది, నో యాంటీబయాటిక్స్ కూడా యాడ్ చేయలేదు, నాన్ జిఎంఓ ఇది.
It's just plant protein.
నేను సోయా అనుకున్నాను, చూసినప్పుడు సోయా అయితే లేదని తెలిసింది. దీంట్లో సోయా కూడా లేదనమాట.
No, me, I'm asking heaviest woman on earth. Stop.
లేగు మీద లేగవే పిల్ల. దయ్యం లక్కు నువ్వు అట్లా చేస్తుంటే. గెటప్.
No.
అమ్మమ్మమ్మమ్మమ్మ నడువు టింగు మంది వాంగ్మై. హోయ్ మనీ లెగు లెగు,
What happens if I don't?
బరువు అవుతుంది వాంగ్మై.
I'm not even putting any weight. My special.
ఏమైంది? ఏం జరుగుతుంది? ఏం పెడుతున్నావు? కారం అయిందా?
Hold. Hold. So today I'm watching a show on Netflix. I'm watching Family Reunion. I'm binge watching the show because I'm bored.
She helped me, but I did most of the work. Okay, some of it. All right, she did all of it. It wasn't right then, it's not relevant.